హాయ్ ఎవరివన్, ఈరోజు మన ఛానల్లో మంచి ఒక ప్రాపర్టీ అనేది సేలింగ్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా ఇది vizianagaram properties అండి. vizianagaramdistrict మనకి కంప్లీట్గా ఫ్లాట్లు కానీ, ల్యాండ్లు కానీ, సైట్లు కానీ అన్నిటికీ అవైలబుల్గా ఉంటాయండి. ఎందుకంటే నేను అడుగుతున్నాను, లాస్ట్ వీడియో నేను పోస్ట్ చేసిన తర్వాత చాలామంది హైదరాబాద్ నుంచి, అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ నుంచి కాల్ చేశారు. సో అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది కంప్లీట్గా 2100 SFT అండి. Triple bedroom, east facing. Actually ఈ వీడియోని మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో చూడటానికి నీట్గా లేకపోయినా దీనికి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ అయిందండి. అందుకే మెయింటెనెన్స్ తక్కువగా ఉండటం వల్ల మనకి ఆ విధంగా కనబడుతుంది. మ్యాక్సిమం దీనికి అనేది 2 lakhs పెడితే కంప్లీట్గా పుట్టి, సీలింగ్ అన్నీ రికవరీ చేసుకోవచ్చండి. కొత్త అపార్ట్మెంట్లా మనకి నీట్గా తయారవుతుంది. అండ్ సెకండ్, SFT అంటే 2100 SFT అంటే చాలా పెద్దదండి. అది కూడా త్రిబుల్ బెడ్రూము. చాలామంది అనుకునే ఈస్ట్ అంటే నార్త్ ఫేసింగ్ అనుకుంటారు, ఇది East face అండి. గ్రౌండ్ సెల్లార్ వదిలేసి ఫస్ట్ ఫ్లోర్ మనకి అవైలబుల్ ఉందండి. ప్రైస్ అనేది 50 లక్షలు చెప్తున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కంప్లీట్గా 2100 SFTలో దీనికి ఓన్లీ అన్డివైడెడ్ షేర్ అండి. 84 స్క్వేర్ యార్డ్స్ అనేది మనకు వస్తుందండి. అంటే ఇక్కడ ల్యాండ్ కాస్టే దగ్గరగా 21 lakhs అండి. మీరు అక్కడ రెంట్లకి ఇచ్చుకున్న ఈ అపార్ట్మెంట్ ఎలా కాదన్నా నెలకి 15,000 వస్తుందండి. ఇది ఉడా లేఅవుట్, లొకేషన్ విజయనగరంలో స్వామి లేఅవుట్లో వస్తుందండి. కంప్లీట్గా కన్స్ట్రక్షన్ 4 years అవుతుంది సార్. దీనికి ఎవ్వరికి రెంట్లు కానీ దేనికి అవ్వకపోవటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్గా విధంగా కనబడుతుంది. బ్యాంక్ లోన్ కావాలన్నా మీరు ఏ బ్యాంక్కి వెళ్ళినా SBI కానీ ICICI, axis ఏది వెళ్ళినా సరే 100% బ్యాంక్ లోన్ వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్. దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నా సార్, కాల్ చేయొచ్చు. ఫుల్ డీటెయిల్స్ అనేది నేను చెప్తాను, ఎక్కడ ఏంటని. కస్టమర్ విజిట్ కావాలంటే మీరు డీటెయిల్స్ ఇవ్వండి, పలానా రోజు దీనికి విజిట్ పెట్టమన్నా పెడతాం మేము.